Regional ring రోడ్డుపై మంత్రి కోమటిరెడ్డి హాట్ కామెంట్ చేశారు. ట్రిపుల్ ఆర్ ఇప్పట్లో అయ్యేది కాదన్నారు. ఇప్పటికీ భువనగిరి దగ్గర రాయగిరి నుంచి పోయే ఉత్తర భాగానికే అతిగతి లేదన్న కోమటిరెడ్డి ట్రిపుల్ ఆర్ అయ్యేసరికి ఎవరుంటారో కూడా తెలియదన్నారు. రీజనల్ రింగ్ రోడ్డు పూర్తయ్యేసరికి ఎన్ని ప్రభుత్వాలు మారాలో కూడా తెలియదన్నారు. పుట్టపాక ట్రిపుల్ ఆర్ భూ బాధితులతో మాట్లాడుతుండగా మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలు చేశారు.
నాకు ఎప్పుడైనా కాదు, ఏం కాదు, టైం పడుతుంది. ఏం కాలేదు, అప్రూవ్ కాలేదు ప్రాజెక్ట్, అప్రూవ్ అప్రూవ్ కాలేదు ప్రాజెక్టు. అరే అప్రూవ్ కాలేదే, మొత్తం పెండింగే ఉంది. నార్త్ పోర్షను, ట్రిపుల్ ఆర్ సౌత్ north ఏది కాదు. మీరు ఉట్టినే తిరుగుతుంది కానీ ఏది కాదని నేను చెప్తాను.
మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
సుమిత్ర, ట్రిపుల్ ఆర్ రోడ్డుకు సంబంధించి రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పవచ్చు. ఆయన ఇటు రాష్ట్ర ఆ, రోడ్డు భవనాల శాఖ మంత్రిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో గత కొంతకాలంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా కొంత ఆందోళన వ్యక్తం అవుతా ఉంది. ముఖ్యంగా ఇటు నష్టపరిహారానికి సంబంధించి, అదేవిధంగా అలైన్మెంట్ కి సంబంధించి కూడా రీజనల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ మొదట ఇచ్చిన అలైన్మెంట్ కంటే కూడా రెండోసారి ఇచ్చినటువంటి అలైన్మెంట్ లో రైతులు ఎక్కువగా నష్టపోతున్నారని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికి ఇటు ఉత్తర భాగంకి సంబంధించి, అంటే ఉత్తర భాగం అంటే భువనగిరి, యాదగిరిగుట్ట, అదేవిధంగా వలిగొండ, ఇటు చౌటుప్పల వరకు కూడా ఉత్తర భాగం ఉంటారు. ఆ తర్వాత ఇటు ఆ నారాయణపురం, అదేవిధంగా నల్గొండ జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఆ మర్రిగూడ, గట్టుపల్లి మండలాలు ఇటు దక్షిణ భాగం రోడ్డు కిందకి వస్తాయి. అయితే ఇప్పటికి ఇటు ఉత్తర భాగం గత కొంతకాలంగా ఆందోళన కొనసాగుతున్న నేపథ్యంలో అది ఇప్పటికి కూడా వివాదాస్పదంగానే ఉంది. తాజాగా దక్షిణ భాగంకు సంబంధించిన ఆ రైతులు కొంతకాలం క్రితం ఇటు రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన మార్కులు పెట్టడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గత కొన్ని రోజుల క్రితం ఇటు మర్రిగూడ, గట్టుపల్లి మండలాలకు సంబంధించిన రైతులు మంత్రిని కలిసేందుకు క్యాంప్ ఆఫీస్కి వచ్చిన క్రమంలో వాళ్ళని అక్కడ మంత్రి అందుబాటులో లేకపోవడంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. దీది కొంత వివాదాస్పదం కావడం, రాష్ట్ర స్థాయిలో కూడా ఇటు రీజనల్ రింగ్ రోడ్డు రైతుల్ని మంత్రి కలిసేందుకు వచ్చిన వారిని అరెస్ట్ చేశారని ఒక వివాదాస్పదం కావడంతో ఈ రోజు గట్టుపల్లికి సంబంధించి నారాయణపురం మండలం పుట్టపాకకు సంబంధించిన రైతులు అక్కడికి ఈ రోజు వచ్చిన క్రమంలో వారిని క్యాంప్ ఆఫీసులో కలిసి మాట్లాడుతున్న క్రమంలో ఇంత తొందర ఎందుకు మీకు, అక్కడ కూడా ఇంతవరకు అసలు ఉత్తర భాగం ఇంతవరకు దానికి సంబంధించిన పనులు ప్రారంభం కాలేదు, కనీసం అప్రూవ్ కూడా లేదు, ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి ఏ మూల ఏది అతిగతి లేదు, కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీరు ఖచ్చితంగా పోయి మీ పొలాలలో మీకున్న వ్యవసాయ భూముల్లో హాయిగా వ్యవసాయం చేసుకుని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రీజనల్ రింగ్ రోడ్డు అది వచ్చేసరికి నేను ఉంటానో ఉండనో, అదేవిధంగా ఎన్ని ప్రభుత్వాలు మారుతాయో కూడా తెలియదు, కాబట్టి మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కాబట్టి దానికి అసలు అతిగతి లేదని చెప్పి కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అయితే గత కొంతకాలం వరకు కూడా ఇప్పటికి అంటే తన స్వయాన సోదరుడు ఇటు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి సంబంధించి ఆయన నియోజకవర్గంలో చౌటుప్పల్, అదేవిధంగా నారాయణపురం, మర్రిగూడ, గట్టుపల్లి మండలాలు నాలుగు మండలాలు వస్తున్న క్రమంలో ఆయన గత కొంతకాలంగా ఆ రీజనల్ రింగ్ రోడ్ బాధితులతో కలిసి వివాదాస్పద అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తున్నారు, వాళ్ళతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ కనీసం తనను స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న తనను సంప్రదించకుండా ఈ రీజనల్ రింగ్ రోడ్డుకి సంబంధించి అన్ని నిర్ణయాలు తీసుకున్నారని చెప్పి కూడా ఆయన గతంలో కొంచెం వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. తాజాగా ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అసలు కనీసం దానికి ఆ అతిగతి లేదని చెప్పడం చూస్తే మాత్రం రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి బయట ఏదైతే ప్రభుత్వం ఇప్పటికి అన్ని సర్వేలు పూర్తయ్యాయి, త్వరలో దీనికి సంబంధించి శాంక్షన్ అయింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నితిన్ గడ్కరీని కలిశామని చెప్పి కూడా ఇదే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో చాలా సార్లు చెప్పారు. ఆయన బహిరంగంగా చేసిన వ్యాఖ్యలకి ఈ రోజు అంతర్గతంగా ఇంటర్నల్ గా మాట్లాడే క్రమంలో చేసిన వ్యాఖ్యలకి ఎక్కడ కూడా పొంతన లేకపోవడం మాత్రం ఇటు మొత్తం కూడా అధికార వర్గాల్లో కూడా ఇది మొత్తం చర్చనీయాంశంగా మారిన పరిస్థితి. అదేవిధంగా రైతుల్లో కూడా ఒక విధమైన అయోమయం నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అసలు రీజనల్ ring road మరికొద్ది రోజుల్లోనే ప్రారంభం కాబోతుందని చెప్పి అందరూ భావించారు.
Okay,
కానీ తాజాగా మంత్రి చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఆ రైతుల్లో కూడా పూర్తి ఆందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. Sumitra.
thank you Chandrasekhar for the updates.